నమస్తే, welcome to New TV Telugu. ఒక అధికారి 100 ఆరోపణలు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో శాంతి వ్యవహారం ఒక హాట్ టాపిక్గా మారిపోయింది. విశాఖ జిల్లాలో దేవాదాయ శాఖలో కీలకమైనటువంటి అధికారిగా పనిచేశారు శాంతి. ఆమెకు సంబంధించి వస్తున్నటువంటి ఆరోపణలు కానీ విమర్శలు కానీ అది ఎక్కువగా దాని మీద డిస్కస్ చేయటానికి కూడా చాలా బాధాకరమైనటువంటి అంశంగా ఉంది. ఎందుకనంటే తనకు సంబంధించి తను వివాహం చేసుకున్నటువంటి భర్త నా భార్యకు బిడ్డ పుట్టడానికి కారణం ఎవరో తేల్చండి. చూడండి ఎంత బాధాకరమైనటువంటి అంశంగా చూడాలి. అది కూడా ఆమె పనిచేసేటువంటి డిపార్ట్మెంటు ముఖ్య అధికారికి, ఐఏఎస్ అధికారికి లేఖ రాయటం, ఆ లేఖ ఆ డిపార్ట్మెంట్ నుంచి బయటికి రావటం, సోషల్ మీడియాలో వైరల్గా మారటం. దీనికి సంబంధించి ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో చాలా ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతుంది. ఈ వ్యవహారంలో మదన్ మోహన్ అసలు భర్త, శాంతి చెప్పేది నేను అతనితో విడాకులు తీసుకున్నాను, మా వివాహ బంధంలో ట్విన్స్ పుట్టారు, ఇద్దరు ఆడపిల్లలు. తర్వాత సుభాష్ అనే వ్యక్తి పరిచయం అవ్వటం, అతనితో నేను వివాహం జరగటం, ఇవన్నీ జరిగాయి. తర్వాత బాబు పుట్టాడు అని చెప్పి ఆమె స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి చెప్పింది. అయితే ఇప్పుడు ఈ లేఖలో తను ప్రస్తావించినటువంటి అంశం ఏదైతే విశాఖ అపోలో హాస్పిటల్లో తన భర్త మదన్ మోహన్ వెళ్ళినట్లు, దానికి సంబంధించి చాలా కీలకమైనటువంటి ఆధారాలను నేను సేకరించాను, దానికి సంబంధించి నా దగ్గర ప్రతి అంశానికి సంబంధించినటువంటి రికార్డు ఉంది. ఈ వ్యవహారానికి మొత్తం కారణం విజయసాయిరెడ్డి, సుభాష్ ఇద్దరు అని చెప్పి తీవ్రమైనటువంటి ఆరోపణలు చేస్తూ ఆ లేఖ కూడా మనం చూస్తున్నాం స్క్రీన్ మీద. ఆయన రాసినటువంటి లేఖ చాలా కీలకమైనటువంటి అంశంగా ఇది రాష్ట్ర రాజకీయాల్లో మారింది. ఆమె తాజాగా ప్రెస్ మీట్ పెట్టారు, కన్నీటి పర్యంతమయ్యారు. ఒక ఆడపిల్లపై నిరాధారమైనటువంటి ఆరోపణలు ఎలా చేస్తారు, మీ దగ్గర ఎటువంటి సమాచారం ఉంది అని చెప్పి. వివాహం జరిగిన మాట వాస్తవమే, కానీ నేను అతనితో రికార్డెడ్గా నేను మా కుల సాంప్రదాయ ప్రకారం విడాకులు తీసుకున్నాను. ముఖ్యంగా 2013లో వివాహం జరిగినట్లు, 2015లో కవలలు పుట్టినట్లు, 2016లో విడిపోయాం. దీనికి సంబంధించి చాలా కీలకమైనటువంటి ఆరోపణలు అతను చేయటం, దానికి రిప్లైగా శాంతి కూడా కౌంటర్ ఇచ్చింది. నన్ను మానసికంగా శారీరకంగా అనేక రకాలుగా వేధింపులకు గురి చేశాడు మదన్ మోహన్. ప్రతి అంశానికి సంబంధించి అనుమానమే, నేను అందుకే అతనితో విడిపోవాలని నిర్ణయం తీసుకున్నా. దీనికి సంబంధించి అనవసరంగా నా తండ్రి వయసు ఉన్నటువంటి విజయసాయిరెడ్డి గారిపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. నేను సుభాష్ రెడ్డి అనే గవర్నమెంట్ ప్లేడర్ని వివాహం చేసుకున్నాను, మేమిద్దరం కలిసి నడుస్తున్నాం అని చెప్పి ఆమె స్వయంగా చెప్పింది. దీనికి సంబంధించి మదన్ మోహన్ అనే వ్యక్తి అయితే బయటికి రాలేదు, కానీ విజయసాయిరెడ్డి తాజాగా ప్రెస్ మీట్ పెట్టారు. ఆయన చాలా తీవ్రమైనటువంటి పదజాలంతో మీడియా సంస్థలు అలాగే మీడియా సంస్థల ప్రతినిధులపై విరుచుకుపడ్డారు. ఇలాంటి క్రమంలో మదన్ మోహన్పై శాంతి చేస్తున్నటువంటి ఆరోపణలు, నన్ను 75 లక్షలు డిమాండ్ చేశారు, నేను ఇవ్వకపోవడంతో ఇలా జరిగింది అనేది అనేక రకాలుగా శాంతిపై ఆరోపణలు, విమర్శలు. ఇప్పుడు ఈ వ్యవహారం మొత్తం మీద ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోబోతుంది. ఏదైతే ఒక సాధారణ అధికారిగా బాధ్యతలు స్వీకరించినటువంటి శాంతి కోట్లాది రూపాయలు ఎలా సంపాదించారు? ముఖ్యంగా ఆరిలోవ కాలనీ కానీ, విశాఖలో ప్లాట్స్, వ్యవసాయ భూములు, కోట్లాది రూపాయలు విలువ చేసేటువంటి అపార్ట్మెంట్స్, విల్లాలు, ఇవన్నీ ఎలా కొనుగోలు చేశారు? ఆదాయ వనరులు ఎక్కడి నుంచి వచ్చాయి? రాయలసీమ ప్రాంతానికి చెందినటువంటి శాంతి కష్టపడి చదువుకోవటం వాస్తవమే, మంచి ఉద్యోగం సంపాదించారు. ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి శాంతి రిజర్వేషన్ కోటాలో మంచి ఉద్యోగం వచ్చింది. ఆమె లా కూడా పూర్తి చేశారు. ఇటువంటి సందర్భంలో మాజీ భర్తపై తీవ్రమైనటువంటి ఆరోపణలు చేయటం, అలాగే ఆయన నేను ఇప్పటికి కూడా భర్తగానే ఉన్నా, ఎక్కడా కూడా విడాకులు తీసుకోలేదు అని చెప్పి ఆయన మాట్లాడటం, ఇలా ఎన్నో రకాలుగా శాంతిపై ఆరోపణలు. ఒక ఈ అంశానికి సంబంధించి ఒక్క శాంతి మదన్ మోహన్ మధ్యే నలగట్ల, విజయసాయిరెడ్డి కూడా బయటికి లాగారు. అయితే దీనికి ఒక ముఖ్యమైనటువంటి కారణం ఉంది. విశాఖలో పనిచేసేటువంటి సందర్భంలో శాంతికి వెన్నుదన్నుగా పూర్తి స్థాయిలో అండదండలు ఉండటం, దీంతో ఆమె నా వెనుక ఒక పెద్ద నాయకుడు ఉన్నాడు అని రెచ్చిపోవటం, అక్రమ వసూళ్లు, దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి ఎండోమెంట్ ల్యాండ్స్ ఆక్రమించుకోవడం, వేరే వాళ్ళకి అమ్మకం చేయటం, ఇవి రకరకాలుగా జరిగినట్లు ఆరోపణలు వస్తున్నాయి. ఆ ఆరోపణలు ఎంతవరకు వాస్తవం తెలియదు. ఒకటి, ఇక్కడ మాత్రం ఒక మహిళ ఆడపిల్లపై బురద జల్లే ప్రయత్నం ఎవరూ చేయకూడదు. మా ఛానల్ ద్వారా కూడా మేము కోరుకునేది ఒకటే, ఎవరైనా సరే ఒకటే, ఎవరింట్లో అయినా సరే ఆడపిల్లలు మహిళలు ఉంటారు. కానీ వారిపై వచ్చినటువంటి ఆరోపణలు, విమర్శలు ఏవైతే ఉన్నాయో శాఖాపరమైనటువంటి ఎంక్వైరీ జరుగుద్ది, దాన్ని డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ అంటారు. కానీ ఒక మహిళ పట్ల వస్తున్నటువంటి ఆరోపణలు కానీ విమర్శలు కానీ ఇప్పుడు ఎన్నో రకాలుగా దానికి చర్చకు దారితీసాయి. చాలా కీలకమైనటువంటి అంశంగా దీన్ని మనం చూడాలి. ఇప్పుడు ఆమె ప్రస్తావించినటువంటి అంశం ఒకటే, నేను బడుగు బలహీన వర్గానికి సంబంధించినటువంటి మహిళా అధికారిని కాబట్టి నన్ను ఇలా బజారుకి ఈడ్చారు. అదే అగ్ర కులానికి సంబంధించిన దానినైతే ఇలాగే చేస్తారా? మీ ఇంట్లో ఆడబిడ్డలు లేరా? నా తండ్రి వయసున్న వ్యక్తితో అక్రమ సంబంధాన్ని కలిపినటువంటి మీరు ఒక్కసారి కూడా మీ ఇంట్లో మీ అమ్మ, చెల్లి, భార్య, అక్క వీరి గురించి ఆలోచించలేదా అని చాలా వేదనతో కన్నీటి పర్యంతమైనటువంటి పరిస్థితి. మొత్తానికైతే ఆమెపై వస్తున్నటువంటి ఆరోపణలు, తీవ్రమైనటువంటి అభ్యంతరాలు, రకరకాల ట్విస్టులు అనేక రకాలుగా. ఇలాంటి సందర్భంలో మదన్ మోహన్ ఆయన కూడా ఒక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగిగా ఉన్నారు. ఇటువంటి సందర్భంలో చాలా ముఖ్యమైనటువంటి అంశంగా ఇది చూడాలి. ఆయనతో మాట్లాడే ప్రయత్నం ఒకసారి చేద్దాం మనం. ఆయన నెంబరు మనం సంపాదించాం. దీనికి సంబంధించి ఆయన ఏం మాట్లాడతారు, ఈ విషయం గురించి ఏం చెప్తారు అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశంగా మనం దీన్ని చూడాలి. ఎందుకనంటే ఒక భార్యాభర్తల మధ్య సంబంధం, ఆ సంబంధాన్ని రకరకాలుగా ఎవరిష్టం వచ్చినట్టు వారు మలుచుకుంటున్నారు. దీనికి సంబంధించి కాల్ చేసాం, ఒకసారి ప్రయత్నం చేద్దాం మాట్లాడటానికి.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం ఇవ్వడం లేదు. దయచేసి మళ్ళీ ప్రయత్నించండి.
ఎవరైతే శాంతి భర్త మదన్ మోహన్ ఉన్నారో, ఆమెపై తీవ్రమైనటువంటి ఆరోపణలు చేశారో ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేశాం, కానీ ఆయన ఫోన్ అందుబాటులో లేరు. రింగ్ అవుతుంది కానీ ఫోన్ ఆన్సర్ చేయట్లే. చూద్దాం. అంటే ఈ కేసులో రకరకాల ట్విస్ట్, అనేక రకాలుగా పరిణామాలు, ఎన్నో ఆసక్తికరమైనటువంటి అంశాలు కూడా దీంట్లో నిమగ్నమై ఉన్నాయి. దీనికి సంబంధించి ఏ రకమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి, ఏ రకమైనటువంటి రాజకీయంగా చాలా ముఖ్యమైనటువంటి అంశంగా దీన్ని ఇప్పుడు ఒక రాష్ట్ర రాజకీయాల్లో ఎవరికి వారే మలుచుకున్నటువంటి పరిస్థితి. సో ఇలాంటి సందర్భంలో చాలా ఇదొక ఇంపార్టెంట్ ఇష్యూగా రాష్ట్ర రాజకీయాల్లో, ముఖ్యంగా అధికార వర్గాల్లో కూడా చర్చ జరుగుతుంది. మొత్తానికి ఆయన, ఎందుకనంటే ఆయనకు కాల్ చేసి అనేక రకాలుగా మీడియా ప్రతినిధులు ఎన్నో అంశాల గురించి మాట్లాడుతున్నారు, ప్రశ్నిస్తున్నారు. సో ఇలాంటి సందర్భంలో ఆయన ఫోన్ ఆన్సర్ చేసి ఉండకపోవచ్చు అనుకుంటున్నాను నేనైతే. దానికి సంబంధించి మళ్ళీ దీనికి సంబంధించినటువంటి పూర్తి అప్డేట్స్, అంటే ఒక మహిళ చేస్తున్నటువంటి ఆరోపణలో వాస్తవం ఎంత, ఈయన చేసినటువంటి ఆరోపణలో వాస్తవం ఎంత, ఇవన్నీ అవాస్తవం, నన్ను కావాలనే ఇబ్బంది పెడుతున్నాడు, అతనితో నాకు విడాకులు కూడా జరిగాయి, మేము విడిపోయాం, అది కూడా లీగల్గానే చెప్పట్ల, మా యొక్క కుల సాంప్రదాయ ప్రకారం మేము డాక్యుమెంట్ రాసుకుని విడిపోయాం అని చెప్పి ప్రెస్ మీట్లో డాక్యుమెంట్స్ కూడా చూపించారు. ఇటువంటి సందర్భంలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి, ఏ రకమైనటువంటి ట్విస్టులు ఉంటాయి అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశంగా మారింది.